అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మౌలానా మసూద్ అజర్ ప్రపంచానికి పట్టిన చీడ పురుగు, అమాయకుల రక్తం తాగే నరరూప రాక్షసుడు. India లో ఇతడు సృష్టించిన రక్తపాతం అంతా ఇంతా కాదు. రెండు వేల ఒకటిలో పార్లమెంటుపై దాడి మొదలు రెండు వేల పంతొమ్మిది పుల్వామా వరకు ఎందరో అమాయకుల ప్రాణాలు తీశాడు. అలాంటి నరరూప రాక్షసుడి అంతం కోసం భారత్ మాత్రమే కాదు, యావత్ ప్రపంచం ఎదురు చూస్తోంది. కానీ ఏళ్లు గడిచినా మసూద్ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో తెలియలేదు. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో పెషావర్ సేఫ్ హౌస్ వద్ద భారీ పేలుడు నుంచి తప్పించుకున్న తర్వాత మసూద్ ఆ తర్వాత బహిరంగంగా కనిపించలేదు. పాక్ సర్కార్ అతనికి పూర్తి భద్రత కల్పించి అండర్ గ్రౌండ్లో దాచిపెట్టడమే అందుకు కారణం. అదే Pakistan ఇప్పుడు ఏమంటుందో తెలుసా? టాప్ స్టోరీలో చూద్దాం.
Arrest him or identify him. Given his past within the Afghan jihad context, it is our belief hmm. that he is in Afghanistan. If and when the Indian government shares information with us that he is in Pakistani soil, we will be more than happy to arrest him.
One second, Mister
The fact is the Indian government is not.
ఇది పాక్ మాజీ విదేశాంగ మంత్రి భుట్టో కన్నింగ్ స్టేట్మెంట్. మసూద్ అజార్ ఎక్కడున్నాడో గుర్తించలేకపోతున్నాం, అరెస్ట్ చేయలేకపోతున్నామంటూ అమాయకంగా చెప్పాడు. గతంలో జరిగిన కొన్ని ఘటనలను గుర్తు చేసుకుంటే బహుశా అతడు ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఉంటాడని భావిస్తున్నామని చెప్పాడు. ఒకవేళ అతడు పాక్ గడ్డపైనే ఉన్నట్లు భారత ప్రభుత్వం మాకు ఖచ్చితమైన సమాచారం ఇస్తే మేము సంతోషంగా అతన్ని అరెస్ట్ చేస్తాం. కానీ న్యూఢిల్లీ ఆ వివరాలు ఇవ్వదంటూ నోటికొచ్చింది వాగాడు. నిజం ఏంటంటే మసూద్ Pakistan లో ఐఎస్ఐ నీడలో భద్రంగా ఉన్నాడు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆ నిజం బయటపడింది కూడా. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాక్ పీఓకేలోని జైషే, లష్కరే తోయిబా ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేశారు. వాటిలో బహవల్పూర్లోని మసూద్ స్థావరం కూడా ఉంది. ఆ తర్వాతే ఈ దాడుల్లో తమ కుటుంబంలో పద్నాలుగు మంది చనిపోయారని స్వయంగా మసూద్ అజర్ చెప్పినట్లు వార్తలు వచ్చాయి. అంతేకాదు, అజర్ ఫ్యామిలీకి షరీఫ్ సర్కార్ పద్నాలుగు కోట్ల Pakistan రూపాయల పరిహారం కూడా ప్రకటించింది. ఇప్పుడు మాత్రం తమకు అజర్ ఎక్కడున్నాడో తెలియదని, పైగా భారత్ సమాచారం ఇస్తే అరెస్టు చేస్తామంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడు భుట్టో.
ఈ మొత్తం వ్యవహారం ఎలా ఉందంటే, మసూద్ అజార్ సహా మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్టులను Pakistan దాచిపెడుతోంది. భారత్ సమాచారం ఇస్తే అరెస్టు చేస్తామని చెప్పి టైం పాస్ చేస్తుంది. చాలా ఏళ్లుగా Pakistan ఇదే చేస్తుంది. మరి దీనికి పరిష్కారం ఏంటి? మన దేశంలో రక్తపాతం సృష్టిస్తూ Pakistan లో బిందాస్గా బతికేస్తున్న నరరూప రాక్షసులకు ఎలా బుద్ధి చెప్పాలి? ఈ ప్రశ్నలకు ఒకటే పరిష్కారం, దాని పేరే టెర్రర్ హంటింగ్. కాస్త వివరంగా చెప్పాలంటే, ఆపరేషన్ సింధూర్తో Pakistan లో మొదలుపెట్టిన ఉగ్రవేటను కొనసాగించాలి. కానీ అది చాలా చాకచక్యంగా జరగాలి. అలా జరగాలంటే త్రివిధ దళాలు కాదు, గూఢచారులు రంగంలోకి దిగాలి. ఇది కొత్తగా చేయాల్సిన అవసరం లేదు. Pakistan లో చాలా కాలంగా ఈ వేట కొనసాగుతూనే ఉంది. ఇద్దరు అజ్ఞాత వ్యక్తులు, ఒక టూ వీలర్, ఒక గన్, కొన్ని తూటాలు. హాలీవుడ్ సినిమాల్లో చూపించినట్లే అలా వచ్చి ఇలా టార్గెట్ ఫినిష్ చేసేసి వెళ్ళిపోతారు. అంతా క్షణాల్లోనే జరిగిపోతుంది. అలా టార్గెట్ చేసుకున్న వ్యక్తి ప్రాణాలతో బయటపడడం కూడా ఇంపాసిబుల్. ఆ తర్వాత పోలీసులకు డెడ్ బాడీ తప్ప ఎలాంటి ఆధారం దొరకదు. కనీసం బుల్లెట్ షెల్స్ కూడా కనిపించవు. మూడేళ్లుగా Pakistan లో జరుగుతున్న తతంగమే ఇది. ఇంత పగడ్బందీగా ప్లాన్ చేస్తున్నారు కాబట్టే Pakistan లో అంతమంది భారత్ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులు దారుణాతి దారుణంగా మరణించారు. తాజాగా దిర్లో ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ సన్నిహితుడు ముఫ్తీ హబీబుల్లా హక్కానీని అతి దగ్గర నుంచి కాల్చి చంపారు. అతన్ని ఎవరు ఎందుకు చంపారో Pakistan అధికారులకు తెలియడం లేదు. ఇతని మరణం లష్కరే తోయిబా కార్యక్రమాలకు భారీ ఎదురుదెబ్బగా చెబుతున్నారు. Pakistan హఫీజ్ సయీద్ సన్నిహితుణ్ణి లేపేయడంతో ఇతర ఉగ్రవాదుల్లో కూడా భయం మొదలైంది. సో మసూద్, హఫీజ్ వంటి నరరూప రాక్షసుల విషయంలోనూ ఇదే జరగాలి. దీనికి ఐఎస్ఐ నెట్వర్క్ ను ఛేదించాల్సి ఉంటుంది. భారత నిఘా సంస్థలు తలుచుకుంటే అది అంత కష్టమేమీ కాదు.